హాయ్ ఫ్రెండ్స్, మనకి ప్రస్తుతం ఏపీ రాష్ట్రంలోని రాజీనామా చేయకుండా ఉన్న ప్రతి వాలంటీర్ వాళ్ళ యొక్క స్టేటస్ అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంది కదా. సో ప్రభుత్వం నుంచి ఎవరైతే వాలంటీర్స్ రాజీనామా చేయలేదో వాళ్ళకి ప్రభుత్వం నుంచి calls అయితే వస్తున్నాయి అన్నమాట. సో రాజీనామా చేసిన వాళ్ళ సిఎఫ్ఎంఎస్ ఐడీస్ అయితే టెర్మినేట్ చేయడం అయితే జరిగింది. వాళ్ళతో పాటు రిజైన్ చేయని వాళ్ళ సిఎఫ్ఎంఎస్ ఐడీస్ కూడా కొంతమందికి అయితే టెర్మినేట్ చేశారనమాట. సో మీరైతే ఒకసారి మీ సిఎఫ్ఎంఎస్ ఐడి అనేది యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. సో ప్రభుత్వం నుంచి calls వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని డీటెయిల్స్ అనేవి అడుగుతున్నారు. ఏ డీటెయిల్స్ అడుగుతారో నేను మీకు ఈ వీడియో అయితే చెప్పబోతున్నాను. సో వాళ్ళు స్టడీ రిలేటెడ్గా కొన్ని డీటెయిల్స్ అనేవి అడిగినప్పుడు చాలామంది ఒక తప్పు అయితే చేస్తున్నారనమాట. అలా మీరు రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చినట్లయితే మీ శాలరీ మీద ఎఫెక్ట్ అయితే పడుతుంది. సో ఈ కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి. ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వాళ్ళు అడిగే డీటెయిల్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి మీ నేమ్ అనమాట. వాలంటీర్ యొక్క పేరైతే అడుగుతున్నారు. సెకండ్ వన్ వచ్చేసి సిఎఫ్ఎంఎస్ ఐడి అయితే అడుగుతున్నారు. థర్డ్ వన్ క్వాలిఫికేషన్. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు వాలంటీర్గా జాయిన్ అయ్యి ఇప్పటికైతే 5 years complete అయింది కదా. ఈ 5 ఇయర్స్లో మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇంటర్ కనుక చదివినట్లయితే ఈ 5 ఇయర్స్లో మీరు డిగ్రీ అనేది కంప్లీట్ చేసినట్లయితే వాళ్ళకి మీ స్టడీ అనేది డిగ్రీ అని అయితే చెప్పండి, మీ క్వాలిఫికేషన్ అనేది. అంతేగాని మేము ఇంటర్తో జాయిన్ అయ్యాం కాబట్టి ఇంటర్ క్వాలిఫికేషన్ అయితే మీరు చెప్పొద్దు. దానివల్ల అలా చెప్పడం వల్ల మీకు హైయెస్ట్ శాలరీ పోస్ట్ వచ్చే అవకాశం ఉన్నా కానీ మీరు తక్కువ క్వాలిఫికేషన్ అనేది చెప్పడం వల్ల మీకు ఆ పోస్ట్ అనేది మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మీ క్యాస్ట్ అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ వన్ ఫోన్ నెంబర్ అనమాట. నెక్స్ట్ వన్ మీ ఏజ్. ఈ డీటెయిల్స్ అయితే ప్రభుత్వం నుంచి calls వచ్చినప్పుడు వాలంటీర్స్ని అయితే అడగటం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోని మీ వాలంటీర్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం.